హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు గోధుమ రవ్వతో దోశ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకుందాం. దానిలోకి ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక ముప్పావు కప్పు తాజా పెరుగు, దానిలోకి ఒక సగం కప్పు నీళ్లు తీసుకుని బాగా కలిసిన తర్వాత ఒక రెండు స్పూన్లు బియ్యపిండి, రుచికి తగినంత సాల్ట్ వేసేసుకుని కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి వేసేసుకుని కలిపి ఒక పావుగంట సేపు మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. ఆ నానిన గోధుమ రవ్వని మనము మిక్సీ జార్లోకి వేసుకుని దోశల పిండి వేసుకున్నట్టుగా మెత్తగా కొంచెం రవ్వ రవ్వగా ఉండేట్టు వేసుకుంటే క్రిస్పీగా వస్తుందండి. అలాగే మనము చాలా క్రిస్పీగా దోశ కావాలనుకుంటే చాలా పల్చగా వేసుకోవచ్చండి, లేదంటే కొంచెం మందంగా మనం తినే టేస్ట్ని బట్టి వేసుకుంటే ఈజీగా, టేస్టీగా, ఫాస్ట్గా రెడీ అయిపోయే దోశ అండి. అంతే అండి, మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవడమేనండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.